హలో ఎవ్రీవన్, మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే చికెన్ అయితే ఇలా సింపుల్గా చేసుకుంటాం. ముందుగా కళాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసి, తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, దాని తర్వాత పసుపు అయితే వేస్తాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లో చికెన్ అయితే యాడ్ చేసి, టమాటా ముక్కల్ని రెండు తీసుకొని మెత్తగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దానిపై వేసి మూత అయితే పెట్టుకుంటాం. కొంతసేపటికి అవి మగ్గిన తర్వాత దాంట్లో కారం అయితే యాడ్ చేసుకుంటాను. ఇంకా బాగా కలిపి దాంట్లో కొంచెం ధనియా పౌడర్ ఇంకా చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా అయితే కలుపుకుంటాము. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మనకి ముక్క ఉడకడానికి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా రెడీ సింపుల్గా రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసుకోవాలి లాస్ట్లో. Subscribe my channel. Bye bye, thank you.